మన సిద్ధాంతాలు రాద్ధాంతాలు అన్నీ కూడా సైన్స్కి నిలబడితే ఉంటాయి, లేకపోతే మారిపోతాయి అనే ఉద్దేశంతో, సైంటిఫిక్ అవుట్లుక్ తోటి, రేషనలిస్ట్ థాట్ తోటి, హ్యూమనిస్ట్ లైఫ్ స్టాండ్స్ తోటి సాగేటువంటి ఉద్యమం. మన ఫిలాసఫీకి, మన ఉద్యమానికి బేస్డ్గా ఉన్నటువంటి ఈ భౌతిక వాస్తవిక వాస్తవంగా ఏదైతే ఉందో, భౌతికంగా ఏదైతే ఉందో ఆ భౌతిక వాస్తవ ఎలక్ట్రాన్ కావచ్చు, ప్రోటాన్ కావచ్చు, ఆటం కావచ్చు, లేదా కొండ కావచ్చు, గెలాక్సీ ఏదైనా సరే మొత్తం రియల్గా ఉన్నది అది వాస్తవం. ఆ వాస్తవం బేస్డ్గా మన ఫిలాసఫీ డెవలప్ అవుతుంది. మరి ఫిజికల్ రియలిజం మీద ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తాం. కూర్చోండి.
అందరికీ నమస్కారం అండి. ఈ పల్నాడు జిల్లా హేతువాద సంఘం ఈ నరసరావుపేటలో జరుపుతున్నటువంటి మిత్రులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలా ప్రాంతాల నుంచి ఈ సమావేశానికి హాజరైనటువంటి హేతువాద మిత్రులకు, మిగతా అందరి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ముందుగా నేను ఒక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకు మిగతా ఎవ్వరికీ లేనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సంపద ఒకటి ఉందండి. అదేంటంటే హేతువాద మానవవాద సాహిత్య సంపద. అంటే భారతదేశం మొత్తం మీద కూడా ఏ రాష్ట్రంలో కానీ, ఏ భాషలో కానీ, ఏ సంఘంలో కానీ లేనటువంటి ఒక గొప్ప సాహిత్యం అక్కడ ఇంకొల్లు రాడికల్ హ్యూమనిస్ట్ సెంటర్లో అక్కడ నిక్షిప్తంగా ఉన్నాయి. ఈ గ్రంథాలు మనం అధ్యయనం చేయాలి. ఎందుకంటే మనకు క్లారిటీ రావాలంటే, ఒక విషయం మీద అవగాహన స్పష్టత ఏర్పడాలంటే తప్పకుండా పుస్తకాలు చదవాలి. అందువల్ల నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, ఇంత గొప్ప సాహిత్యాన్ని మనం మిస్ కాకూడదు. ఎవరికీ లేదు ఇటువంటి సాహిత్యం. ఎన్నో సంఘాలు ఉండొచ్చు, హేతువాదం పేరుతో, నాస్తికవాదం పేరుతో, మానవవాదం పేరుతో, కానీ సాహిత్యం ఎక్కడుంది అంటే, పుస్తకాలు ఎక్కడున్నాయంటే మన దగ్గర మాత్రమే ఉన్నాయి. ఇది చాలా గొప్ప విషయం. ఈ సాహిత్యాన్ని మిగతా భాషల్లో కూడా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అంత గొప్ప సాహిత్యం. ఇప్పుడు వెంకటాద్రి గారి సాహిత్యాన్ని మరి కేరళ వాళ్ళు మలయాళంలోకి, మరి మిగతా వాళ్ళు గుజరాత్ భాషల్లోకి అట్లా తర్జుమా చేశారు. ఆ విధంగా మిగతా భాషల్లో కూడా మనం వెళ్ళాలి, ఇంగ్లీష్లో కూడా వెళ్ళాలి, హిందీలోకి వెళ్ళాలి. ఇది ఒక విషయం. తర్వాత ఈ భౌతిక వాస్తవికవాదం అనేది చాలా పెద్ద సబ్జెక్టు. ఈ సబ్జెక్టుని చెప్పాలంటే మీకు పావు గంట అరగంటలో అయ్యే సబ్జెక్ట్ కాదు ఇది. ఎందుకంటే చాలా విస్తృతంగా చాలా లోతైనటువంటి సబ్జెక్టు. కాబట్టి దీన్ని మీరు అధ్యయనం చేస్తే బాగుంటుంది. నేనేం చేస్తానంటే ప్రధానమైనటువంటి అంశాల్ని నేను స్థాళీపూలక న్యాయంగా అంటే స్థూలంగా పరిచయం చేస్తాను. అందులో మొట్టమొదటిది ఏంటంటే ఈ విశ్వం గురించి మనం ఆలోచించినప్పుడు అసలు విశ్వం అంటే ఏమిటి, ఈ విశ్వము దీని యొక్క పరిమితులు ఏమిటి, ఇది నిశ్చితమా అనిశ్చితమా, దీనికి అంతముందా అంతం లేదా, అంటే దీనికి ఆద్యంతాలు ఉన్నాయా? ఇందాక ప్రశ్న అడిగారు, దీనికి ఎంత దూరం వెళ్ళినా దీనికి ఏమైనా అంతం ఉందా లేదని. ఈ ప్రశ్న ఐన్స్టీన్ అడిగారు. అడిగితే ఆయన ఒకటే సమాధానం చెప్పాడు, విశ్వ పదార్థం పరిమితం, కానీ విశ్వానికి హద్దులు లేవు. It's finite and unbounded. అంటే విశ్వ పదార్థం పరిమితమే కానీ దీనికి హద్దులు లేవు. నువ్వు ఎంత దూరం వెళ్ళినా వెళుతూనే ఉంటావు. కాంతి వేగంతో ప్రయాణం చేసే వస్తువు ప్రపంచంలో ఏదీ లేదు. కాంతి ఒక సెకండ్కి 3 లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. అంటే మనం కన్ను రెప్ప వేసి తెరిచే లోపల 3 లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. ఆ విధంగా మనకు దగ్గరగా ఉన్నటువంటి నక్షత్రము 4.5 సంవత్సరాల కాంతి, 4.5 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది ప్రాక్సిమా సెంటారై. అది మొట్టమొదటి నక్షత్రం మనకు. మనం ఇంకా దగ్గరగా ఉన్నటువంటి నక్షత్రం సూర్యుడు.
సూర్యుడు తర్వాత
అంటే సూర్యుడి నుంచి మనకు వచ్చే కాంతి భూమిని చేరడానికి 8 నిమిషాల సమయం పడుతుంది. అంటే కాంతి వేగంతో, అంటే ఒక్క సెకండ్కి 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తే భూమిని చేరడానికి 8 నిమిషాలు పడుతుంది. అంటే మనం 8 నిమిషాల క్రితం ఉన్నటువంటి సూర్యుడిని చూడగలుగుతున్నాము. ఈ క్షణంలో సూర్యుడిని చూడలేము. సో అదేవిధంగా ప్రాక్సిమా సెంటారై అనే నక్షత్రాన్ని చూడాలంటే 4.5 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి నక్షత్రమే మనకు కనిపిస్తుంది. ఇంకా సుదూరంగా వందల కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నటువంటి వాటిని చూడాలంటే మనము ఈరోజు చూస్తున్నటువంటి నక్షత్రాలు అవి వందల కోట్ల సంవత్సరాల క్రితం ఆకాశంలో ఉన్నటువంటివి. ఇప్పుడు ఈ క్షణంలో ఒక నక్షత్రం అక్కడ ఏదన్నా జరిగి అది పేలిపోతే ఆ విషయం మనకి ఎప్పుడు తెలుస్తుంది? అక్కడి నుంచి ఆ కాంతి ప్రయాణం చేసి భూమిని చేరినప్పుడు మాత్రమే అది మనకు తెలుస్తుంది ఆ దృశ్యం. అంటే అంతకాలం తర్వాత మనకు తెలుస్తుంది. కాబట్టి ఇది తెలుసుకుంటే మనకు ఏమవుతుందంటే మనం చూస్తున్నటువంటి ఆకాశంలో చూస్తున్న నక్షత్రాలన్నీ కూడా గతంలో ఉన్నటువంటివి, ఇప్పుడు వర్తమానంలో ఉన్నటువంటివి మనం చూడలేము. ఎందుకంటే కాంతి ప్రయాణం చేసి రావాలి కదా. ఇది ఇటువంటివి మనకు చాలా ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా పదార్థం అంటే ఏంటి? ఈ విశ్వమంతా కూడా పదార్థమయం. ఈ పదార్థాన్ని మనము మోడర్న్ సైన్స్ ఏం చెప్తుందంటే మ్యాటర్ ఎనర్జీ, పదార్థము శక్తి రూపంలో కూడా ఉంటుంది. ఇది నాశనం కాదు, సృష్టి చేయబడదు. ఇది అంటే దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే matter and energy, the law of conservation of mass and energy. తెలుగులో పదార్థ శక్తి నిత్యత్వ సూత్రము. అంటే నువ్వు ఏ పదార్థాన్ని తీసుకున్నా దాన్ని నాశనం చేయలేవు, అదేవిధంగా దాన్ని సృష్టించలేవు.
మీరు ఎక్స్పెరిమెంట్ చేయండి, ఎవరైనా ఏ పదార్థాన్ని తీసుకున్నా కానీ ఏమి నాశనం చేయలేరు. మనం ఏం చేయగలుగుతున్నామంటే ఆ పదార్థం యొక్క రూపాన్ని, గుణాన్ని మార్చగలుగుతాం. ఉదాహరణకు మీరు నీటిని తీసుకుంటారు, నీరుని వేడి చేస్తారు. వేడి చేస్తే నీరు ఆవిరి అయిపోతుంది. అంటే అప్పుడు నీరు అంతర్ధానం అయిపోతే అంటే నాశనమైనట్టు కాదు, నీరు ఆవిరి రూపం దాల్చింది. మరి ఆవిరిని చల్లబరిస్తే మళ్ళీ నీరు వస్తుంది. ఆ నీటిని ఇంకా చల్లబరిస్తే మంచుగడ్డ అవుతుంది. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పదార్థం అనేది ఏదైతే ఉందో దీన్ని ఎవ్వరు నాశనం చేయలేరు, సృష్టించలేరు. దీని యొక్క ఫిలసాఫికల్ కాన్సిక్వెన్సెస్ అంటే తెలుగులో తాత్విక పర్యవసానం ఏంటంటే సృష్టి అనేది జరగలేదు, జరగడానికి అవకాశం లేదు. కాబట్టి దేవుడు అనేవాడు ఉండడానికి అవకాశం లేదు. అంటే సృష్టికర్తకు అవకాశం లేదు. సృష్టికర్త ఈ పదార్థాన్ని సృష్టించలేడు. ఒకవేళ సృష్టికర్త ఉన్నాడని చెప్పి మనం వాదనా సౌలభ్యం కోసం అనుకున్నా కానీ అతను ఉండే అవకాశం లేదు. అతను సృష్టించడానికి ఈ పదార్థం కావాలి కదా. పదార్థం అనేది సృష్టింపబడదు, నాశనం చేయబడదు. మరి ఎక్కడి నుంచి వస్తాడు అతను? దేవుడు ఉంటే అతను ఈ విశ్వంలో భాగమైపోతాడు తప్ప విశ్వానికి అవతల లేదు. విశ్వానికి అవతల బాహ్యము అంటే విశ్వానికి అవతల అనేది ఊహ అందదు. అది విశ్వానికి ప్రతిదీ కూడా విశ్వం లోపలే తప్ప విశ్వానికి బయట లేదు. ఈ ఐన్స్టీన్ కాలంలో, అంతకుముందు న్యూటన్ కాలంలో ఈ స్థల కాలాలకు సంబంధించినటువంటి భావాలు తప్పుగా ఉండేవి. స్థలం అనేది అప్పుడు ఏం ఊహించారంటే ఈ విశ్వమంతా కూడా శూన్యంలో ఈ నక్షత్రాలు, గోళాలు, గ్రహాలన్నీ కూడా వేలాడుతున్నాయి అనుకున్నారు. ఐన్స్టీన్ వచ్చిన తర్వాత ఏమన్నాడంటే అసలు స్థల కాలాలు అనేవి విడిగా ఉన్నటువంటి స్వతంత్ర సత్తా కలిగినటువంటివి కాదు, అవి పదార్థం యొక్క లక్షణాలు. కాబట్టి స్థలం అనేది, కాలం అనేది పదార్థం యొక్క లక్షణం. పదార్థం లేకుండా స్థలకాలాలకు అర్థం లేదు. విశ్వంలో భాగాలు. సో ఆ విశ్వ కాలం అనేది విశ్వంలో భాగము, స్థలం అనేది విశ్వంలో భాగము. విశ్వానికి భిన్నంగా, విశ్వానికి బాహ్యంగా స్థలం లేదు. స్థలంలో విశ్వం లేదు, విశ్వంలో స్థలం ఉంది. కాలంలో విశ్వం లేదు, విశ్వంలో కాలం ఉంది. ఇవి కొంచెం హై లెవెల్, అంటే చాలా డీప్గా వెళితే తప్ప అర్థం కాదు తొందరగా. దీన్ని వివరించాలంటే చాలా టైం పడుతుంది.
అంటే కాలానికి కూడా మొదలు లేదా?
లేదు.
మొదలు లేదు, తుది లేదు.
కాబట్టి ఎప్పుడైతే బిగ్ బ్యాంగ్ జరిగిందో ఆ బిగ్ బ్యాంగ్ జరిగిన తర్వాత ఉన్నటువంటి విశ్వాన్ని మాత్రమే మనము అర్థం చేసుకోగలము. దానికంటే ముందు ఉంటుంది, ఉంది, కానీ దాన్ని అర్థం చేసుకోవడానికి మనకు అవకాశం లేదు.
అంతకుముందు కూడా ఉండి ఉండొచ్చు, ఉంటుంది.
అది. తర్వాత రెండవది, విశ్వమంతా కూడా సంఘటనమయం. అంటే ప్రతి క్షణము కోటాను కోట్ల సంఘటనలు జరుగుతూ ఉంటాయి విశ్వంలో. అంటే దీన్ని ఏమంటాము? విశ్వము నిరంతర పరిణామశీలి. అది పరిణామం చెందుతూనే ఉంటుంది, మారకుండా ఉన్నటువంటిది ఏదీ లేదు. మొత్తం విశ్వంలో మీరు దేన్నైనా తీసుకోండి, ప్రతిదీ మారుతుంది. అంటే పరిణామరహితమైనటువంటిది ఏదీ లేదు, ప్రతిదీ పరిణామం చెందుతుంది. కాబట్టి ఈ పరిణామం ఎలా జరుగుతుంది? కొన్ని నియమాలను అనుసరించి జరుగుతుంది. ఆ నియమాలనే మనము కార్యకారణాలని పిలుస్తాము. ఒక సంఘటన ముందు జరిగిన దాన్ని తర్వాత జరిగిన దానికి కారణము కార్యము. ఇప్పుడు నీరు ఆవిరి అయింది అంటున్నాము. ఆవిరికి కారణం ఏంటి? నీరు. సో నీరు కారణము, ఆవిరి కార్యము. మళ్ళీ ఆవిరి నీరుగా మారింది, అప్పుడు నీటి కారణము ఆవిరి, నీరు కార్యము. సో ఈ రకంగా సంఘటనల్ని కార్యకారణబద్ధంగా అర్థం చేసుకుంటాము. కారణరహితంగా ఏదీ లేదు. కాబట్టి ప్రతిదానికి కార్యకారణ సంబంధం వర్తిస్తుంది. దీంట్లో ప్రధానమైన ఇంకొక విషయం ఏంటంటే అంతర్గత కారణం. ఇప్పుడు గాజు సీసా ఉంది, స్టీల్ సీసా, స్టీలు గ్లాస్ ఉంది, గాజు గ్లాస్ ఉంది. గాజు గ్లాస్ పడేస్తే పగిలిపోతుంది, స్టీల్ గ్లాస్ పడేస్తే పగిలిపోదు. ఎందువల్ల? అంతర్గత కారణం, ఇంట్రిన్సిక్ కాజ్ అంటారు. గాజు పెళుసు కాబట్టి దాని ధర్మము పగిలిపోతుంది. స్టీల్ గ్లాస్ పగలదు, ఎందుకంటే దాని అంతర్గత కారణం ప్రకారంగా అది నడుస్తుంది. అదేవిధంగా ప్రకృతిలో జరిగిన ప్రతిదానికి కారణం బాహ్య కారణాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా అంతర్గత కారణం అనేది ప్రధానము. కాబట్టి ఈ విశ్వం నడవడానికి కూడా విశ్వంలో ఉన్నటువంటి అంతర్గత లక్షణాలే కారణం తప్ప ఈ విశ్వానికి అతీతంగా, విశ్వానికి బాహ్యంగా, విశ్వానికి అన్యంగా మరొక శక్తి విశ్వాన్ని నడిపించే అవకాశం లేదు అనేది మనకు ఆధునిక విజ్ఞానం చెప్తుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈరోజు మనం చెప్పడం కాదండి. సామాన్య శకం అంటే క్రీస్తు శకం అనేది మాట పోయింది. ఇప్పుడు సామాన్య శకం. సామాన్య శకానికి పూర్వము 7వ శతాబ్దంలోనే చార్వాకులు ఉన్నారు. వాళ్ళు చెప్పారు పృథ్వ్యాపస్ తేజో వాయువృత్తి తత్వం అంటే 4 భూతాలు ఉన్నాయి, భూమి, వాయువు, నీరు, అగ్ని. ఈ 4 భూతాల యొక్క కలయిక వల్లనే ఈ ప్రకృతి పరిణామం అంతా జరుగుతుంది. ఆకు ఒక్క సున్నం వీటిలో కలిసినప్పుడు ఎరుపు వస్తుంది. ఈ ఎరుపు రంగు రావడానికి పదార్థము, ఆ పదార్థ పరిణామ క్రమంలో వస్తుంది. అంటే ఇది సహజసిద్ధంగా వస్తుంది, దీనికి బాహ్య శక్తులు అవసరం లేదు. వాళ్ళ స్వభావవాదం, అదే భౌతికవాదం. ప్రపంచం మొత్తం మీద మొట్టమొదటి భౌతికవాదులు చార్వాకులు. అప్పుడు భౌతికవాదాన్ని ఈరోజు మనము భౌతిక వాస్తవికవాదం అంటున్నాం. ఎందుకంటే అప్పుడు వాళ్ళు అనుకున్నటువంటి ఈ పంచభూతాలు, చతుర్భూతాలు అవి వాస్తవానికి భూతాలు కాదు. ఎందుకంటే అనేక పదార్థాల సమ్మేళనం వల్ల ఏర్పడినాయి. ఈరోజు మనం ఏం చెప్తున్నాము? దాదాపు 100కు పైగా 120, 130 దాకా ఈ హైడ్రోజను, ఆక్సిజను, కార్బను, నైట్రోజన్ ఇటువంటివన్నీ ఉన్నాయి కదా. ఈ మూలకాలు అంటున్నాం వీటిని. ఈ మూలకాల సమ్మేళనం వల్లనే మనం చూస్తున్నటువంటి చరాచర జగత్తు యొక్క అన్ని ఏది ఏర్పడాలన్నా ఈ యొక్క మూలకాల కలయిక వల్ల, వియోగం వల్లనే. కాబట్టి వాటికి సంబంధించినటువంటి జ్ఞానం మనకు ఉండాలి.
మన జ్ఞానం ఎలా ఏర్పడుతుంది అన్నదానికి మనకు సాంఖ్య దర్శనంలో అతను చెప్పాడు, నా వస్తునో వస్తు సిద్ధి అంటే వస్తువు లేకుండా వస్తువు రాదు, ఉన్న వస్తువే మరొక వస్తువుగా మార్పు చెందుతుంది. అంటే అతను సాంఖ్య సిద్ధాంతం ప్రకారంగా ప్రకృతే మూలము అన్నిటికీ, ప్రకృతిని మించి మరొకటి లేదు. కాబట్టి మూలానికి మూలం లేదు. ఈ ప్రకృతి మూలం అన్నప్పుడు మళ్ళీ దానికి ఇంకొక మూలం లేదు. మూలే మూల నభావం, మూలే మూలాదభావం మూలం అంటే మూలానికి మూలం లేదు. ఇది మూలం అంటే అదే ఫైనల్, దానికి మూలం మరొకటి లేదు. అదేవిధంగా ఇంద్రియార్థ సన్నికర్షోత్పన్నం జ్ఞానం అంటే మనకు ఆ ప్రకృతిలో ఉన్నటువంటి ఈ సంఘటనలు వస్తువుల ద్వారా మన జ్ఞానేంద్రియాలు గ్రహించే దాన్ని బట్టే మన జ్ఞానం ఏర్పడుతుంది. ఇంద్రియాల ద్వారా కాకుండా మరొక రకంగా జ్ఞానం అనేది ఏర్పడదు. కాబట్టి మనకు ఉన్నటువంటిదంతా భౌతికము, మనకు ఏర్పడే జ్ఞానం కూడా భౌతికమే. అభౌతికం అనేది లేనే లేదు, అతీతత్వం అనేది లేదు. విశ్వానికి అతీతం అనే మాట తప్పు, అభౌతికం అనేది తప్పు. భావవాదులు అంటున్నాం మనం. భావవాదం అనేది అది భౌతికవాదం యొక్క వికృత రూపం అంటాం. ఇప్పుడు భావవాదులు అందరూ కూడా ఎలా జీవిస్తున్నారండి? వాళ్ళు ఆహారం తింటున్నారు, గాలి పీలుస్తున్నారు, నీళ్లు తాగుతారు, ఇవన్నీ భౌతిక పదార్థాలే. సో భౌతిక పదార్థాలను ఆశ్రయించకుండా ఎవరు జీవించలేరు. భావవాదం అనేది కేవలం ఒక అపోహ, ఉన్నదంతా భౌతికమే. ఈరోజు ఆధునిక విజ్ఞానము భౌతికవాదాన్ని సమర్థిస్తుంది. ఈ భౌతికవాదం యొక్క ఆధునిక రూపమే భౌతిక వాస్తవికవాదం. ఎందుకంటే మనం పంచభూతాలను చెప్పుకున్నటువంటివి తర్వాత అనేక భూతాలుగా మనం చెప్పినట్టుగా మారిపోయినాయి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అణువులు విచ్ఛిన్నమైన తర్వాత న్యూట్రాన్లు, ప్రోటాన్లు, ఆ విధంగా ఒక్క అణుగర్భంలోనే 200కు పైగా ఆ పరమాణు గర్భంలో 200కు పైగా సూక్ష్మ కణాలు ఉన్నట్టుగా తెలుసుకున్నారు. కాబట్టి ఇదంతా ఎట్లా సాధ్యమైంది? ఆధునిక విజ్ఞానం సాధించినటువంటి దీని ద్వారా సాధ్యమైంది. కాబట్టి ఆధునిక విజ్ఞానమే అన్నిటికీ మూలం. ఈ ఆధునిక విజ్ఞానాన్ని మించి ఏదీ లేదు. జ్ఞాన సాధనం సైన్సే. సైన్స్ తప్ప సత్యానికి మరో మార్గం లేదు. మీరు యోగం ద్వారా, తపస్సు ద్వారా, ధ్యానం ద్వారా, ప్రార్థన ద్వారా, ఇంకొకటి ద్వారా జ్ఞానం అనేది ఏర్పడదు. అవన్నీ అబద్ధాలు. ఇప్పటి వరకు ప్రపంచంలో కనిపెట్టినవన్నీ కూడా శాస్త్రవేత్తలు అహర్నిశలు కృషి చేసి ఈ నియమానుసారంగా, అంటే ప్రకృతి నియమబద్ధం అంటున్నాం కాబట్టి ఆ నియమాలను అర్థం చేసుకోవడం ద్వారా వాళ్ళు కనిపెట్టినటువంటివే ఇప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి మన సెల్ ఫోన్లు, కంప్యూటర్లు, ర్యాకెట్లు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఆధునిక విజ్ఞానం సముపార్జించి పెట్టింది. ఇదంతా కూడా ఆధునిక విజ్ఞానం జ్ఞానం ద్వారా వచ్చినాయి. కాబట్టి దీన్ని కాదని అనుభవించేదంతా ఆధునిక విజ్ఞాన ఫలితాలు, ప్రచారం చేసేది మాత్రం దానికి వ్యతిరేకమైనటువంటి భావవాదాన్ని, ఆధ్యాత్మికవాదాన్ని. ఇది చాలా తప్పు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రధాన సంక్షోభానికి కారణం ఇదే. మనమేమో సైన్స్ కనిపెట్టినటువంటి సైన్సు అందించినటువంటి ఫలితాలను అనుభవిస్తూ సైన్స్కి విరుద్ధమైనటువంటి దాన్ని మనం ప్రచారం చేస్తున్నాం. మనం రాజ్యాంగంలో రాసుకున్నాము ఏమని? It is the fundamental duty of every citizen of India to develop scientific temper, humanism, the spirit of enquiry and reform. అంటే ప్రతి ఒక్క భారతీయ పౌరుడి విధి ఏంటంటే, ప్రాథమిక కర్తవ్యం ఏంటంటే, మనము ప్రజల్లో శాస్త్రీయ స్పృహను, మానవవాదాన్ని, పరిశీలన తత్వాన్ని, సంస్కరణ భావాన్ని పెంపొందించాలి అని రాసుకున్నాము. కానీ ఆ రాజ్యాంగంలో రాసుకున్నటువంటి దాన్ని ఎవరు పాటిస్తున్నారండి? ఇప్పుడున్నటువంటి మంత్రుల దగ్గర నుంచి ప్రధాన మంత్రుల వరకు ఎవ్వరు కూడా దాన్ని పాటించట్లేదు. పాటించకపోయినా పర్వాలేదు, దానికి విరుద్ధంగా ప్రచారం చేస్తున్నారు. అంటే ఆధ్యాత్మిక వాదాన్ని ప్రచారం చేస్తున్నారు. గోవుల్ని తీసుకొచ్చి గో సంరక్షణ పేరుతో రకరకాల పేరుతో మీరు చూస్తున్నారు వార్తలు, అసలు భయంకరమైనటువంటి అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. ఒకటి రెండు కాదు, అసలు దానికి ఒక పెద్ద సంస్థనే పెట్టారు ఈ వ్యతిరేక ప్రచారాలు, అంటే అబద్ధ ప్రచారాలు చేయడానికి. ఈరోజు మనిషి అసలు ఏది వాస్తవము ఏది కాదు అని తెలుసుకోవడానికి అవకాశం లేనంతగా ఆ విధంగా కృషి చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటినీ మనం ఎదుర్కొని నిలబడాలంటే హేతువాద భావాలు, మానవవాద భావాల ప్రచారం జరగాలి. దానికి మనమంతా కూడా ఒక సాంస్కృతిక సైనికుల్లాగా ఈ భావాల్ని అర్థం చేసుకుని మన ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. దీనికి మనకు ఖచ్చితంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సహకారం కావాలి. అది లేనందువల్లనే మనం కేవలం ఈ గదుల వరకు, ఈ పత్రికల వరకు, పుస్తకాల వరకు పరిమితం అయిపోతున్నాం. దీనికి ఎప్పుడైతే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సహకారం లభిస్తుందో అప్పుడు ఈ భావాలు ప్రజల్లోకి వెళ్తాయి. అప్పుడు హేతువాదం అంటే తెలుస్తుంది అందరికీ. ఇప్పుడు ఎవరికి తెలియదండి, యూనివర్సిటీలో, విశ్వవిద్యాలయాల్లో పనిచేసేటటువంటి ఈ ప్రొఫెసర్లు వాళ్ళకు కూడా ఈ హేతువాద భావాలు తెలియదు. ఎందుకంటే నేను వెంకటాద్రి మాస్టర్ గారి రచనల మీద నేను పిహెచ్డి చేశాను. అప్పుడు నాకు గైడ్గా ఉన్నారు ఒక ఆయన, మునిరత్నం గారు. వారితో మాట్లాడినప్పుడు, అయ్యా మాకు ఈ హేతువాదాలు, మానవాదాలు ఇవన్నీ ఏం తెలియవు, మీరు చెప్తే మేము తెలుసుకుంటాం అన్నారు. అంటే నాకు ఆశ్చర్యం వేసింది. యూనివర్సిటీలో లక్షల రూపాయల జీతాలు తీసుకున్నటువంటి వాళ్ళు అసలు ఈ హేతువాదం గురించి, మానవవాదం గురించి తెలుసుకోకపోతే ఎవరికి తెలుస్తుందండి? సామాన్యులకు ఎలా తెలుస్తుంది? ఇది పరిస్థితి. కాబట్టి వాడు ఎంత పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు, ఎంత పెద్ద పదవిలో ఉన్నాడు అనేది కాదు ఇక్కడ ముఖ్యం. మనకు వాస్తవాలు తెలుసుకోవడం అనేది చాలా ప్రధానం. కాబట్టి ఈ 2000 సంవత్సరాల్లో జరిగినటువంటి ఈ అభివృద్ధినంతా మనం చూసినట్లయితే మతం ఎప్పుడు కూడా ఈ సైన్స్ని వ్యతిరేకిస్తూ వచ్చింది. సో సైన్స్కి మతానికి జరిగిన ఘర్షణలో చాలామంది శాస్త్రవేత్తలు తమ ప్రాణాన్ని బలిచ్చారు, జీవితాల్ని అంకితం చేసుకుని కృషి చేసి చాలా రకరకాల చిత్రహింసలకు గురైపోయి వాళ్ళు ప్రాణాలు వదిలిపెట్టారు. కానీ సైన్స్ బతికింది. ఎప్పుడైనా కానీ సత్యం అనేది ఈ రోజు కాకపోయినా ఇంకా 10 ఏళ్లకో 100 ఏళ్లకో ఖచ్చితంగా అది బయటకు వస్తుంది. ఇప్పుడు ఆధునిక విజ్ఞానం ద్వారా ప్రపంచానికి ఈ విషయాలన్నీ అర్థమవుతున్నాయి. సో ఈ రకంగా మరి మానవ జాతి చరిత్ర అంతా ఇప్పుడు మార్క్సిస్టులు ఏం చెప్తున్నారు? మానవ జాతి చరిత్ర అంతా కూడా వర్గ పోరాటాల చరిత్ర అన్నారు. కానీ రాయ్ ఏమన్నాడు? ఇది వర్గ పోరాటాల చరిత్ర కాదు, స్వేచ్ఛా పోరాటాల చరిత్ర అన్నాడు. మనిషి తన జ్ఞానం ద్వారా, సత్యం ద్వారా స్వేచ్ఛ కోరుకుంటాడు, స్వేచ్ఛను సాధిస్తున్నాడు. కాబట్టి మానవ జీవితం యొక్క సారాంశం ఏంటంటే స్వేచ్ఛను పొందడమే. స్వేచ్ఛ అంటే ఏంటి? ఎవడిష్టం వచ్చినట్టు వాడు ఉండడం కాదు. ప్రతి మనిషి తనలో ఉన్నటువంటి భౌతిక మానసిక శక్తుల వికాసానికి అడ్డు తగిలేటటువంటి ప్రతిబంధకాలన్నింటినీ కూడా తొలగించుకుంటూ పోవడమే, అదే స్వేచ్ఛ అంటే. చాలా చక్కగా చెప్పాడు. సో ఇటువంటి భావాలకి వాళ్ళు వక్ర భాష్యాలు చెప్తున్నారు. స్వేచ్ఛ అంటే దోచుకునే స్వేచ్ఛ, చంపే స్వేచ్ఛ, కొట్టే స్వేచ్ఛ, హింసించే స్వేచ్ఛ, ఇటువంటి స్వేచ్ఛ కాదండి. స్వేచ్ఛ అనేది ఇప్పుడు నేను చెప్పినటువంటి నిర్వచనం ప్రకారంగా స్వేచ్ఛ అంటే మన అంతరంగ వికాసం, భౌతిక వికాసం, ఇది స్వేచ్ఛ. కాబట్టి ఈ మానవవాదంలో అన్నిటికీ మనిషే ప్రధానం. మీరు ఏ మతాన్ని తీసుకున్నా దేవుడు ప్రధానంగా ఉంటాడు, మతం ప్రధానంగా ఉంటుంది, కులం ప్రధానంగా ఉంటుంది, వర్గం ప్రధానంగా ఉంటుంది, జాతి ప్రధానంగా ఉంటుంది. కానీ ఒక్క మానవవాదంలో మాత్రమే మనిషి ప్రధానంగా ఉంటాడు. కాబట్టి మానవుడి శ్రేయస్సు ప్రధానంగా ఉన్నటువంటి మానవవాదాన్ని ఎంఎన్ రాయ్ రాడికల్ హ్యూమనిజంలో ప్రతిపాదించాడు. దాన్నే మనమంతా ప్రచారం చేస్తున్నాము. దీనికి భిన్నంగా ఈ వర్గ పోరాటాలు, జాతి పోరాటాలు, కుల పోరాటాలు ఇవన్నీ కూడా అర్థరహితమైనటువంటి సంకుచిత భావాలు. వీటన్నిటి నుంచి బయటపడాలంటే మనకు మానవవాదం ఒకటే శరణ్యము. దీంట్లో మరి అనేక అంశాలు ఉన్నాయి కానీ కాలాతీతం అవుతుందని చెప్పి నేను ఇంతటితో ముగించి ఏమైనా సందేహాలు ఉంటే అడిగితే సమాధానం చెప్తాను. Thank you.
చక్కగా భౌతిక వాస్తవికవాదం ఫండమెంటల్స్ చర్చలో ఫండమెంటల్స్ క్లియర్గా క్లారిటీగా చెప్పారు. సరే, మనం చదువుతా ఉంటే ఆయన చదువుకుంటా ఉంటాడు, నేను చదువుకుంటా ఉంటా, అందరూ చదువు వెంకటాద్రి గారు 100 ఏళ్ళు వచ్చినా చదువుకుంటానే ఉంటాడు. చదువుకుంటా ఉంటే చదువుకుంటా ఉంటే నాలెడ్జ్ పెరుగుతుంది.
ఇంకా 15 నిమిషాలు మాట్లాడాలా?
అనలైజ్ చేసుకుంటే విశ్లేషిస్తే సత్యం మనకు ఎక్కువ తెలుస్తూ ఉంటుంది, అవగాహన పెరుగుతూ ఉంటుంది. అవగాహన పెరిగితే ఈ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మన స్వేచ్ఛ కోసం ఎలా మార్పులు చేర్పులు చేసుకోవాలనేది అర్థం అవుతుంది. మనిషి చేస్తుంది ఇదే. గాలి వస్తుంటే గోడ కట్టి అడ్డం కట్టాడు, స్పీడ్గా పోవాలంటే సైకిల్ చక్రాలు తగిలించుకున్నాడు. ఇంకా స్పీడ్ పోవాలంటే మోటార్ బైక్ ఇచ్చాడు దానికి. ఇంకా స్పీడ్ పోవాలంటే విమానాలు, రాకెట్లు తయారు చేశాడు. ప్రకృతిని అవగాహన చేసుకొని ప్రకృతి సూత్రాలని ఆధారంగా విశ్వాన్ని చుట్టూ ఉన్న పరిసరాలని మనకు అనుకూలంగా మార్చుకోవటం మనిషి 2 లక్షల సంవత్సరాలుగా చేస్తా వచ్చింది. అందువల్ల నాలెడ్జ్ is power అని ఫ్రాన్సిస్ బేకన్ చెప్పినట్టుగా 300 సంవత్సరాల క్రితం ఆ నాలెడ్జ్ బేస్డ్గా, అవగాహన బేస్డ్గా చంద్రమండలం మీద కాలు పెట్టడానికి కారణం అదే. మనం ఎగిరితే 4 అడుగులు ఎగురుతాం, 6 అడుగులు ఎగురుతాం. కానీ ఒక మిషన్ పెట్టి మనం 3 లక్షల 3.5 లక్షల కిలోమీటర్ దూరం నుండి అక్కడికి వెళ్ళాం. అంగారగ్రహం మీదకి మిషన్లు పంపించి అవి అక్కడ కాము కూర్చుంటాయి. ఇక్కడ మనం స్విచ్ నొక్కితే అది చేయొస్తుంది, ఇక్కడ స్విచ్ నొక్కితే అక్కడ చేస్తుంది. 22 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న అంగారగ్రహం మీద ఉన్న మిషన్ని ఇక్కడి నుంచి మనం పనిచేపిస్తున్నామంటే అక్కడ పంపి, మనిషి లేకుండా పంపి మోడర్న్ సైన్స్, దానివల్ల మోడర్న్ టెక్నాలజీ చాలా ఎక్కువ పోయింది. అయితే ఆయన చెప్పిన ఫిలాసఫీని చూసారా, మోడర్న్ సైన్స్ రెండు గుణాలు, రెండు లక్షణాలు బయట పెట్టింది. ఒకటేమో టెక్నాలజీ ఇస్తుంది, ఇంకోటి ఏమో జీవన తత్వాన్ని ఇస్తుంది, ఫిలాసఫీని ఇస్తుంది, తాత్విక చింతన ఇస్తుంది. మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే మోడర్న్ సైన్స్ టెక్నాలజీ మొత్తాన్ని రాకెట్లు, విమానాలు అన్ని వాడుకుంటున్నారు. ఆ రాకెట్లకి నిమ్మకాయలు కడుతున్నారు, అట్లాగే విమానాలకు నిమ్మకాయలు కడుతున్నారు. విమానం ఎగిరేటప్పుడు కింద దిగేటప్పుడు ప్రార్థన చేసుకుంటున్నారు. టెక్నాలజీ ఏమో ఎక్కువగా వాడుకుంటున్నారు విపరీతంగా, దుర్వినియోగం కూడా చేస్తున్నారు, పొల్యూషన్ చేస్తున్నారు, మారణాయుధాలు వస్తున్నాయి, మనుషులు చంపుకుంటున్నారు, యుద్ధాలు చేస్తున్నారు. ఈ ఫిలాసఫీని వాడుకోవటం అంటే మోడర్న్ సైన్స్ చెప్పేదాన్ని మన నిత్య జీవితానికి అప్లై చేసి, సాయిబాబా గాలి నుంచి ఈబూది తీస్తున్నాడంటే నమ్మడానికి లేదు. ఈ గాలిలో ఈబూది లేదు, లేని దాన్ని ఎట్లా చేస్తాడు? పెట్రోల్ నీళ్ళల్లో ఏలు పెడితే పెట్రోల్కి ఎలా మారుతుంది? మోడర్న్ సైన్స్ ని మన నిత్య జీవితానికి, నిత్య జీవితం అంటే బాబా చెప్పింది తప్ప ఒప్ప తెలుసుకోవడమే. నిత్య జీవితం అంటే ప్రధానమంత్రి చెప్పే తప్ప ఒప్ప తెలుసుకోవటమే. అది తెలుసుకొని సైంటిఫిక్ బేస్ తోటి మన జీవన విధానానికి అప్లై చేసి మనం పొరపాట్లు చేస్తూ ఉంటే, భ్రమల్లో ఉంటే, విశ్వాసాల్లో ఉంటే కొట్టేసి ఇంకా ఉన్నత స్థాయికి పోవడానికి పెరిగేటువంటి సైన్స్ని, ఎప్పటికప్పుడు పెరుగుతున్న సైన్స్ని ఆకళింపజేసుకొని టెక్నాలజీని దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేస్తూ, టెక్నాలజీ అంటే అందరికీ ఉపయోగపడాలి. పాకిస్తాన్ వాళ్ళు చావాలి మనం బతకాలి, ఇండియా వాళ్ళు చావాలి మనం బతకాలని వేరే దేశం అనుకుంటే కాదు. అది దేశాలంటే వారికి సరిహద్దులే కానీ మానవాళి మొత్తం ఒకటే. ఆఫ్రికా వాళ్ళైనా వాళ్ళైనా మన అన్నదమ్ములు అందరం తాగాలి. కాబట్టి అందరూ బతకాలంటే ఎట్లా ఏం చేయాలనేది, అందరూ బతకాలంటే సైన్స్ గురించి తెలుసుకోవాలి, అందరూ బతకాలంటే టెక్నాలజీని సద్వినియోగం చేసుకోవాలి, అందరు మనుషులు సమానులను గుర్తించాలి, కులాలు లేవు, మతాలు లేవు, జాతులు లేవు, వర్గాలు లేవు, అందరూ సమానులని చెప్పి అందరి మధ్య పరస్పర సహకారంతో ముందుకు పోతూ ఒకరికి తెలిసిన దానికి ఒకరికి షేర్ చేసుకుంటా, ఇచ్చిపుచ్చుకుంటా కొత్తగా కనుక్కుంటే తర్వాత తరానికి అందిస్తా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఈ మోడర్న్ ఫిలాసఫీ, భౌతిక వాస్తవికవాదం, ఫిజికల్ రియలిజం అనే దాని బేస్డ్గా హేతువాద మానవాద ఉద్యమం నడుస్తూ ఉంది. మనిషి సహజంగా సహేతుక చింతనాపరుడు, కానీ మతాలు, కులాలు, జాతులు, వర్గాలు లాంటి సంకుచిత అశాస్త్రీయ అహేతుక భావాలన్నీ కూడా ఈ మనిషి సహజంగా హేతుబద్ధ ఆలోచన చేసి దాన్ని పక్కన పెట్టేసి విశ్వసించేవాడిగా చేసి, ప్రశ్నించలేని వాడిగా తయారు చేసి, ఒక విశ్వాసిగా, ఒక అనుచరుడిగా, అనుకరుడిగా పోయే దానికి తీసుకొస్తుంది.
టైం ఎంత అయింది?
కాబట్టి హేతువాద మానవవాద ఉద్యమం మనుషుల యొక్క సహజ గుణాన్ని బయటకు తీసి దాన్ని కంట్రోల్ చేసేటువంటి మత భావాల్ని, కుల భావాల్ని, జాతి భావాల్ని, అనేక రకాల సంకుచిత అశాస్త్రీయ భావాల నుంచి వాటికి అర్థాలు చెప్పి వాటి నుంచి బయటికి తీసుకొచ్చి మనుషులుగా మార్చి తమ కాళ్ళ మీద తాము నిలబడగలిగే వాళ్ళుగా మార్చడానికి తమ స్వతంత్రంగా ఆలోచించి స్వతంత్ర నిర్ణయాలు తీసుకొని తమ జీవనాన్ని మెరుగుపరుచుకుంటూ ఇతరులతోటి పరస్పర సహకారంతో ముందుకు పోవాలి. మానవాళి మొత్తం అభివృద్ధి చెందాలి. పాకిస్తాన్ పోతే మనం గెలుస్తాం, మనం పోతే వాళ్ళు గెలుస్తారు అనేది కాదు. రష్యా పోతే అమెరికా, అమెరికా పోతే రష్యా కాదు. వాళ్ళు మనుషులు, వీళ్ళు మనుషులు గుర్తించి అన్ని దేశాల ప్రజల మధ్య సహకారపూర్వక సామాజిక సంబంధాలు పెరిగి తమ తమ ప్రభుత్వాల మీద ఒత్తిడి తేగల ఈ చింతనాపరులు, సహేతుక చింతనాపరులు తయారు చేయటం మన డ్యూటీ. అమెరికాలో ఉన్న మనుషులకి మనకి మధ్య సంబంధాలు ఉండాలి, పరస్పర సహకార సంబంధాలు ఉండాలి. వాళ్ళు ఎవరో అధికారాలకు వచ్చి ఇక్కడ ఎవరు అధికారం యుద్ధాలు చేస్తే మనం అందరం నష్టపోతాం. కాబట్టి యుద్ధాలు చేయవద్దని అమెరికా ప్రజలు, అమెరికా ప్రభుత్వం మీద ఇండియా ప్రజలు, ఇండియా ప్రభుత్వం ఒత్తిడి తేవాలి. అట్లా అన్ని దేశాల ప్రజలు తెలుసుకొని యుద్ధాల వల్ల నష్టమని సంప్రదింపుల ద్వారా సమస్యలు పరిష్కారం చేసుకోవాలని, నిస్వార్థంగా మనుషులందరూ బతికే అవకాశం ఉండాలని చెప్పి పోయినట్టయితే ప్రపంచం ఇప్పుడున్న స్థితి నుంచి చాలా ఉన్నత స్థాయికి వెళ్తుంది. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, అందరూ హేతువాదులు అయితే ఒక 50 సంవత్సరాల కాలంలో 1000 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి జరుగుద్దని చెప్పి నేను చెబుతున్నాను. అందరూ హేతువాదులు అయితే మతాలు ఉండవు, కులాలు ఉండవు, జాతులు ఉండవు, ఘర్షణలు ఉండవు, కోర్టుల పని లేదు, పోలీసుల పని లేదు, లక్షలాది సైన్యం పని లేదు, యుద్ధాల పని లేదు, ఎంతో మిగులుతుంది మొత్తం. అది విద్యకి, వైద్యానికి, ఇళ్లకి, వాకిళ్ళకి చేసుకోవచ్చు, డెవలప్ కావచ్చు. అందువల్ల మనుషులందరూ హేతువాదులు కావాలనేదే హేతువాద మానవాద భావ విప్లవోద్యమంగా మనం ముందుకు పోతున్నాం. ఇది ఒకరు మారాలా, ఆ బ్రాహ్మణులు పోవాలా, బ్రాహ్మణులు హేతువాదులు కావాలి, వైశ్యులు హేతువాదులు కావాలి, క్షత్రియులు హేతువాదులు కావాలి, శూద్రులు, దళితులు, పంచములు అందరూ హేతువాదులు కావాలి.
అందరూ
అందరూ ఆయా కులాలు వదిలేయాలి. బ్రాహ్మణులు బ్రాహ్మణ కులాన్ని వదిలేయాలి, దళితులు దళిత కులాన్ని వదిలేయాలి, కమ్మాళ్ళు, రెడ్లు, యాదవులు అందరూ, సాగరవాళ్ళు, మంగళవాళ్ళు తమ తమ కుల భావాలని. అంబేద్కర్ చెప్పింది అదే కదా, కుల నిర్మూలన జరగాలంటే ధర్మశాస్త్రాల మీద మనుషులకు విశ్వాసాలు తొలగాలన్నాడు.
భావ విప్లవం అంటే అదే. అది
గ్రేట్ పాయింట్ అది. ఆ పాయింట్ మనకు ఉపయోగపడే పాయింట్. మిగతా ఏం చెప్పాడు తర్వాత, కుల నిర్మూలన జరగాలంటే మనుషులు మనుషులుగా మారాలంటే ధర్మశాస్త్రాల మీద మనుషులు విశ్వాసాలు తొలగాలి అన్నాడు.
పోవాలి.
ఆ తొలగించేటువంటి ఉద్యమం హేతువాద మానవాద ఉద్యమం.
అదే భావ విప్లవం అంటే అదే.
భోజనాలు చేస్తే సాయంత్రం టాపిక్ సాయంత్రం ఉంటాయి. దీని మీద చర్చకి మనం నా టాపిక్ ఉంటాడు, సైడ్ టాపిక్ నాది విశ్వతత్వం జీవతత్వం అని ఒకటి ఉంది.
నేను కూడా ఉంటాను కాబట్టి మధ్యాహ్నం చర్చ చేసుకోవచ్చు.
విశ్వతత్వం జీవతత్వం ఒకటి ఉంది. అది అయినాక మనం ఓకే, అరగంటలోనే, ఒక అరగంటలో వాళ్ళ సమావేశం అయిపోతుంది.
ఒక నబీ గారే ఉండరండి.